దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనాలు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించున్నాడు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కనుక తన అద్వితీయ కుమారుని, ఏకైక కుమారుని మనకి ఇవ్వటానికి కూడా ఆయన వెనుదిరగలేదంటే మన మీద ఎంత ప్రేమ ఉందో దేవునికి ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఈ ఉదయకాల సమయంలో క్రైస్తవులుగా ప్రతి ఒక్క విశ్వాసి యొక్క జీవితానికి ఎంతో విలువైనటువంటి ఉపయోగకరమైనటువంటి దేవుని యొక్క మాటలు కీర్తనల గ్రంథము 91 అధ్యాయంలో చూస్తే మనం అనేక సార్లు ప్రతి దినము కూడా చదువుతూ ఉంటాము. అయితే దేవుడు తన యొక్క మాటల ద్వారా, తన యొక్క కీర్తనల ద్వారా మనల్ని ఏ విధంగా ఆయన బలపరుస్తున్నాడు, ఏ విధంగా మనల్ని కాచి కాపాడుతున్నాడు, ఏ విధంగా ఆయన మనల్ని పోషిస్తున్నాడో, ఏ విధంగా మనల్ని ఆ శత్రువుల నుండి ఆయన మనల్ని పరిరక్షిస్తున్నాడో, మనల్ని ముందుకు నడిపిస్తున్నాడో ఈ ఉదయకాల సమయంలో మనం కొన్ని విషయాలు మనం ధ్యానిద్దాము. 91 అధ్యాయం మొదటి వచనం చూస్తే, మహోన్నతుని చోటన నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఎవరైతే గనక మహోన్నతుడు, మన దేవుడు మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడు, ఆయన చోటను గనక మనం నివసించినట్లయితే మనకంట సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు. ఆయనే మనకి ఆశ్రయం అండి. మనం ఆయన్ని ఆశ్రయించాలి. ఆయనే మనం నమ్ముకునేటువంటి మన యొక్క కోట. నేను నమ్ముకొను నా దేవుడని మనం ఈ లోకానుసారంగా అనేక మంది మీద ఆధారపడుతూ ఉంటాం, అనేక మందిని మనం నమ్ముకుంటాం. కానీ వారు మనల్ని మోసగించవచ్చు. నమ్ముకున్నా సరే సొంత వారే మనల్ని మోసగిస్తారు. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది, ఆయనే మనకి ఆశ్రయము, మన కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నిజంగా మనము దేవుని గూర్చి మనం చెప్తున్నామా? దేవుని యొక్క గొప్పతనం ఏంటో తెలియని వారికి మనం తెలియపరుస్తున్నామా? దేవుని యొక్క ప్రేమను మనం పంచగలుగుతున్నామా? ఒక్కసారి పరీక్షించుకోండి. ఒకసారి మనల్ని మనం, మన హృదయాల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి. ఎందుకనంటే దేవుడి గురించి మనం చెప్పుకోవాలి, కానీ ఈ లోకంలో మన యొక్క గొప్పతనం గురించి చెప్పుకుంటాం. నేను ఏం చేశానో ఇంతకు ముందు అని మన గురించి మనం చెప్పుకుంటాం. మన గురించి కాదు మనం చెప్పుకుంటాం. మనం ఏ పార్టీ వారు? గడ్డి పువ్వు వంటి వారము, నీటి బుడగ లాంటి వారు, ఆవిరి వంటి వారు, ధూళి దుమ్మి వంటి వారు. మనం చెప్పవలసింది, ఇదిగో నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. నిజంగా మనం దేవుని గురించి చెప్పుచున్నామా? ఒకవేళ నువ్వు నిజంగా చెప్పినట్లయితే, దేవుని గురించి నువ్వు చెప్పినట్లయితే, దేవుడి మీద నువ్వు ఆధారపడినట్లయితే, దేవుని కనుక నువ్వు ఆశ్రయించినట్లయితే వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించను. నిజంగా నువ్వు సాతానుగాడు వాడు ఉరి వడ్డాలని చూసినా సరే, ఇదిగో వేటకాని ఉరిలో నుండి ఆ పక్షి కావచ్చు, జంతువు కావచ్చు, ఏ విధంగా అయితే కనుక బయటకు వచ్చేస్తుందో, ఇదిగో వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. నువ్వే బంధకాల చేత నువ్వు బంధింపబడి ఉన్నావో, ఎందు నిమిత్తమైతే నువ్వు బాధపడుచున్నావో, ఇదిగో వాటి నుండి నేను విడుదల కలిగిస్తా అంటున్నాడు. ప్రియా సహోదరి సహోదర, మన దేవుడు నీతిమంతుడు, నమ్మదగినటువంటి వాడు. మనం దేవుడి మీద ఆధారపడినప్పుడు, దేవునిలో మనం జీవించినప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టడం. వేటకాని ఉరిలో నుండి ఆయన మనల్ని విడిపించును. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఎంత గొప్ప దేవుడు అండి. దేవుడు వాగ్దానం చేస్తే నెరవేర్చేటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన అంటున్నాడు, ఇదిగో నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఈ దినాన్న అనేక మంది అనేకమంది తెగులతోటి, ఇదిగో మనం వచ్చి వెళ్ళిపోయినటువంటి ఆ కరోనాలో, ఆ తెగుల్లో ఎంతమంది చనిపోయారండి. కానీ దేవుడు మనల్ని ఈ దినాన నిజంగా జీవాన్నిచ్చి ఆయన మనల్ని నడిపిస్తున్నాడంటే, మనం ఎప్పుడో ఈ భూమిని విడిచిపెట్టవలసినటువంటి వారమే. అయితే ఆయన యొక్క సజీవన రెక్కల చోటు మనల్ని భద్రపరిచి నాశనకరమైనటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ తెగుల నుండి మనల్ని రక్షించాడు కనుక ఈ దినాన్ని మనం ఈ విధంగా జీవించగలుగుతున్నాం కదా. మరి దేవుని గురించి మనం చెప్పగలుగుతున్నామా? దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క విలువను మనం తెలుసుకుంటున్నామా? ఎదుటివారికి మనం చెప్పగలుగుతున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ఆయన అంటున్నాడు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. దేవుడేనండి మనకి ఆయన రెక్కల చోటన మనల్ని భద్రపరుస్తున్నాడండి. ఆయన రెక్కల కింద మనల్ని కప్పుతున్నాడండి. మనకి ఏ అపాయము రాకుండా దేవుడు మనల్ని నడిపిస్తున్నాడంటే, మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో దయచేసాడంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? అయ్యో దేవా, నేను ఇన్ని పనికిమాలినటువంటి వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడాను, కానీ నిన్ను గూర్చి ఒక్క మాట కొనే మాట్లాడలేదయ్యా. అయ్యో నిన్ను నేను జ్ఞాపకం చేసుకోలేదయ్యా, నన్ను క్షమించండి అయ్యా. ఇదిగో నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి క్షణం నీ గురించి నేను వివరించేవారుగా, నీకు ఇష్టమైన బిడ్డగా మమ్మల్ని జీవింపచేయండి అని అంటే దేవుడు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేటువంటి గొప్ప దేవుడు మనల్ని ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలిగి చేస్తా అన్నాడు. అవును, ఈ లోకంలో ఎవ్వరు కూడా మనకి ఆశ్రయం ఇవ్వరండి. ఒక రోజు ఇస్తారు, 2 రోజులు ఇస్తారు, 3 రోజులు ఇస్తారు. తర్వాత నీకు పని లేదా, పాట లేదా, నీ కుటుంబం లేదా, అని ఇష్టానుసారంగా మాట్లాడతారు. కానీ దేవుడు ఆయన రెక్కల కింద మనకి నిత్యము కూడా మనకు ఆశ్రయం కల్పిస్తున్నాడంటే నిజంగా మనం ఏ పార్టీ వారము, మనం ఏం చేస్తున్నామని దేవుని కొరకు ఒకసారి మనం గమనించాలి, ఆలోచించాలి. దేవుడు మన పట్ల చేస్తున్నటువంటి అద్భుత కార్యములను మనం ఎరిగి ఉన్నట్లయితే దేవునికి అనుకూలంగాను దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం జీవిస్తాము. అప్పుడండి మనలో యథార్థత ఉంటుంది, మనలో నమ్మకత్వం ఉంటుంది. మనల్ని ఎవరైనా నమ్ముతారు, మనం కూడా ఎదుటివారిని నమ్ముతాము. మనలో యథార్థత ఉంటుంది. కుటిలమైనటువంటి మాటలు మనం మాట్లాడము. దేవునికి విరోధంగా మనం ఎప్పుడు కూడా జీవించము. ఆయన ఎందుకనంటే ఆయన మనకి ఆశ్రయాన్ని కల్పిస్తున్నాడు. అది నువ్వు మర్చిపోయినట్లయితే ఇదిగో ఏ తెగులు రాకుండా మనల్ని కాపాడుతున్నాడంటే, ఒకవేళ వచ్చిన దాని నుండి స్వస్థతని మనకు అనుగ్రహిస్తున్నాడంటే దేవునికి ఏం కావాలండి? మన హృదయమే కదా. ఎందుకంటే ఈ హృదయము అతి మోసకరమైనది, వ్యాధి కలిగినటువంటిది. దీన్ని ఎవడండి గ్రహింపగలడు? ఎవడు గ్రహించలేడు. భార్య భర్త యొక్క హృదయాన్ని గ్రహించలేదు, భర్త భార్య యొక్క హృదయాన్ని గ్రహించలేడు, తల్లిదండ్రులు బిడ్డల యొక్క హృదయాన్ని కూడా గ్రహించలేరండి. అంత మోసకరమైనది. కానీ మన దేవుడు ఆయన మాత్రమే గ్రహించగలడు. ఆయన మాత్రమే మన హృదయంలో ఉన్నటువంటి, అంతరంగంలో ఉన్నటువంటి సమస్తమును ఆయనకు తెలుసు కనుక ఆయనకు మనం ఎప్పుడు కూడా కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తూ ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. అవునండి, ఆయన అన్నాడు కదా దేవాతి దేవుడు ప్రభువారు, నేనే సత్యము. ఎందుకంటే ఆయనలో సత్యం ఉన్నది, ఆయనలో ఎటువంటి పాపము లేదు, ఆయన సత్యవర్తనుడైన. మరి మనము సత్యాన్ని అనుసరిస్తున్నామా? సత్యంలో మనం జీవించగలుగుతున్నామా? సత్యాన్ని మనం మాట్లాడగలుగుతున్నామా? ఎందుకంటే దేవుడు మన ప్రభువు సత్యమై ఉన్నాడు. నేనే మార్గమును జీవమును వెలుగునై ఉన్నాడు, నేను సత్యాన్ని అయి ఉన్నాను అన్నాడు. మరి ఆ సత్యాన్ని మనం అనుసరించగలుగుతున్నామా? ఆ సత్యాన్ని ఎదుటి వరకు నువ్వు బోధించగలుగుతున్నావా? నీవు సత్యంలో ఉన్నావా? ఒకసారి పరీక్షించుకున్నట్లయితే ఆయన అంటున్నాడు, రాత్రి వేళ కలుగు భయమునికైనాను, పగటి వేళ ఎగురు బాణమునికైనాను, రాత్రి వేళ కలుగు భయముకైనాను. ఏ భయానికి కూడా మనం భయపడమండి. భయం మనం చూసి భయపడిపోవాలి. అందుకే కదా దేవుని యొక్క వాక్యం చదువుతుంది, ఎల్లా మృగంలో కల్లా పరాక్రము గలదై సింహము ఒక్కడుగు కూడా వెనకడుగు ఇదంటండి. అది భయపడదు.
దేవుడు వాటికంటే శ్రేష్టంగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే, సింహపు గుండెని మించినటువంటి గుండె కలిగినటువంటి వారంట దావీదు గారి దగ్గర ఉన్నటువంటి వారు. దావీదు గారు కూడా ఆయన ధైర్యానికంట సింహం కూడా సడలిపోతుందంట. నిజంగా ఎటువంటి ధైర్యాన్ని కలిగి ఉన్నాం మనం? దేవుడు మన పక్షాన ఉన్నాడు కదా, మనం ఎందుకు భయపడాలి? ఒకసారి మనల్ని మనం గ్రహించుకున్నట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని మనం అనుసరించి నడుచుకున్నట్లయితే మనకి రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, మధ్యాహ్నం మంది పాడు చేయి రోగముకైనను నీవు భయపడుకుందువు. అనేక మంది అనేక రీతులుగా భయపడిపోతారు. ధనం లేదని భయం, బిడ్డ లేరని భయం, అనారోగ్యమని భయము, గృహం లేదని భయము, ఉద్యోగం లేదని భయము, శాంతి సమాధానం లేదని భయము. ఈ దినాన్న మనం ఏ విషయం గురించి భయపడవసరం లేదు. ఎందుకంటే ఇదిగో మనకు ఆశ్రయాన్ని ఇచ్చేవాడు, మనల్ని ఆదుకునేవాడు, మనల్ని రక్షించేవాడు ఆయనే కనుక ఈ ఉదయకాల సమయంలో మనందరము కూడా, అయ్యో ప్రభువా, నిన్ను గురించి నేను వివరించలేకపోతున్నానయ్యా, నిన్ను గురించి నేను జ్ఞాపకం చేసుకోలేకపోతున్నానయ్యా, నువ్వు నన్ను నీ సజీవన రెక్కలతో నన్ను భద్రపరుస్తున్నావు, నీ రెక్కల క్రింద నన్ను కప్పుతున్నావు. ఇదిగో తను ఏ తెగులు నా గుడారం సమీపించకుండా, నా కుటుంబానికి రాకుండా ప్రభా నువ్వు కాచి కాపాడుతున్నావయ్యా. నీకేమి ఇవ్వగలుగుతున్నానయ్యా? నా హృదయాన్ని స్వచ్ఛమైనటువంటి, నిర్మలమైనటువంటి, పాపము లేనటువంటి ఆ హృదయాన్ని, స్వార్థం లేనటువంటి, నిస్వార్థమైనటువంటి ఆ మనసును నీకు నేను ఇస్తున్నానయ్యా అని నిజంగా మనం చెప్పగలుగుతున్నామా? ఆ విధంగా మనం జీవించినట్లయితే దేవాతి దేవుడు ఎంతో సంతోషిస్తాడండి. ఈ కీర్తన గ్రంథం అంతా మనం చూసుకున్నట్లయితే 91 ఈ 16 వచనాల్లో కూడా దేవుడు ఎంతగానో ఎంత గొప్పగానో మన కొరకు మన జీవితాల్ని ఏ విధంగా నడిపిస్తున్నాడో మనకిక్కడ కనబడుతుంది. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయం నీ వద్దకు రాదు. అవునండి, మన పక్కన 1000 మంది పడినా, కుడి ప్రక్కన 10,000 మంది కూలినా సరే మనకి ఏ అపాయమును రాదు. అంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, దేవుడు మనల్ని చూస్తున్నాడు, దేవుడు మన దగ్గర ఉన్నాడండి. కానీ మనమే మన దగ్గర ఎవరు లేరని మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నాం. అటువంటి జీవితాన్ని మనం జీవించకుండా, దేవా నేను ఏ విధంగా జీవిస్తే నువ్వు సంతోషిస్తావు, నేను ఏ విధంగా జీవిస్తే ఆ పరలోక భాగ్యాన్ని నేను దక్కించుకుంటాను, నేను ఏ విధంగా జీవిస్తే నా కుటుంబాన్ని నేను మార్చుకోగలను అని నిజంగా ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని కనుక మనం కలిగి జీవించినట్లయితే దేవుడు ఇదిగో కీర్తన గ్రంథంలో ఏవైతే రాసి ఉంచున్నాడో 91 కీర్తనలో నిజంగా అవన్నీ కూడా మన జీవితంలో దేవుడు చేస్తున్నాడంటే దేవుని గురించి మనం బోధించాలి, దేవుని యొక్క గొప్పతనాన్ని మనం చెప్పాలి, దేవునికి భయపడాలి, దేవునికి లోబడాలి, యథార్థంగా ఉండాలి. అప్పుడండి సమస్త కార్యములు మన జీవితంలో చేస్తాడు. మీ జీవితంలో కూడా ఏ సమస్య ఉన్నప్పుడు కూడా, ఏ పరిస్థితి అయినప్పుడు కూడా ఆయన మార్చగలడు. ఎందుకంటే ఆయన మాటలో జీవం ఉన్నది, ఆయన మాటలో శక్తి ఉన్నది. ఆయన ఆజ్ఞాపిస్తే చాలు గొప్ప కార్యం జరిగితే. కనుక మనందరము కూడా ఆయన మాటకు లోబడి ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించేవారిగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు దేవా. ఇదిగో తండ్రి దినానయ్య కీర్తన గ్రంథాల ప్రభా, మహోన్నతుని చోటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడని సెలవుస్తున్నావయ్యా. ఇదిగో తండ్రి ప్రభా, అవును దేవ, నువ్వు మహోన్నతుడువు, మహాగణుడువు, పరిశుద్ధుడు అయ్యా. ఇదిగో తండ్రి ప్రభా, కోడి తన యొక్క పిల్లల ప్రభా తన రెక్కల క్రిందన ఏ విధంగా అయితే కాచి కాపాడుతుందో అట్టి రీతిగా మమ్మల్ని నువ్వు కాచి కాపాడుతున్నావయ్యా. ఇదిగో తండ్రి, మాకు రాత్రి వేళ కలుగు భయముకైనను పగటి వేళ ఎగురు బాణముకైనను నువ్వు భయపడుకుందామని నువ్వు సెలవుస్తున్నావయ్యా. ఏ తెగులు నీ గుడారం సమీపించదంటున్నావయ్యా. అవునయ్యా, నీ కృప నీ ప్రేమయ్యా, మేము ఏ పాటి వారు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. నీకిష్టమైన బిడ్డలుగా మమ్మల్ని జీవింపచేయండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని తండ్రి, నీ వాక్యానుసారంగా మమ్మల్ని నడిపించమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. వాక్యాన్ని వినండి, అనేక మందికి మీరు పంపించండి. దేవుని యొక్క దైవాశీస్సులు మీరు పొందుకోండి. God bless you all.